ఇది నేడు జరగబోతున్న చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం. మన నూతన మంత్రివర్గం అండ్ మన నూతన ముఖ్యమంత్రి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. మనం ఇప్పుడు నిడమానూరు రామవరప్పాడు నుంచి కేసరపల్లి వెళ్ళే హైవే మీద ఉన్నాం. సో దీనికోసం పోలీసులు, మున్సిపాలిటీ వాళ్ళు రాత్రి పగలనగా వర్క్ చేస్తున్నారు. అండ్ అలాగే మీకు తెలిసిందే, ఇప్పుడు ఈ ప్రమాణ స్వీకారానికి చాలామంది ముఖ్య అతిథులు వస్తున్నారు. దాంతో దానిలో ప్రత్యేకంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా వస్తున్నాడు. అలాగే కేంద్ర మంత్రివర్గం కూడా అటెండ్ అవుతున్నారు. అలాగే మన పవన్ కళ్యాణ్, అలాగే మెగాస్టార్ చిరంజీవి. ఓకే, పోలీసు వాళ్ళకి వాహనాలు లేక రోడ్డు మీద వెళ్ళే బండ్లు అందరిని ఆపేసి ఎక్కించేసుకుంటున్నారు. నాకు తెలిసి ఇక్కడ జరుగుతున్న ఈ తతంగం చూస్తుంటే రాష్ట్ర మంత్రివర్గం, రాష్ట్ర ప్రభుత్వ వర్గం అంతా కేసరపల్లిలోనే ఉండేటట్టున్నారు, మిగతా పనులన్నీ ఆపేసి.
ఇప్పుడే వచ్చినట్టున్నారు.
అదే ఇప్పుడు అంతా క్లీన్ చేసినట్టున్నారు. కార్యకర్తలు ఎవరు ఇబ్బంది పడకుండా, వచ్చిన ప్రజలు ఇబ్బంది పడకుండా వాటర్ వాటర్ చేశారు. అండ్ అక్కడికక్కడ విఐపీలు, మామూలు నార్మల్ పర్సన్స్కి, వివిఐపీలకి పార్కింగ్లు కూడా చేశారు. చూస్తుంటే ఒక బ్రహ్మాండం జరగబోతుంది. ఈరోజు పన్నెండు జూన్ రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది ఇరవై ఏడుకి మన నూతన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. దానికి ఏర్పాట్లే మీరు చూస్తుంది ఇప్పుడు.
వీడియో మీరు వాయిస్ యాడ్ చేసుకుని పెట్టుకోవాలి.
అవునా, ఓకే, వస్తున్నట్టున్నా.
పార్కింగ్ టిక్ చేశారు.
చూడండి చూడండి, రెపరెపలాడుతున్న జెండాలు చూడండి. మొత్తం విజయవాడ మొత్తం పసుపుమయం అయిపోయింది ఇప్పుడు. అదే విజయవాడ మొత్తం పసుపుమయం అయిపోయింది. అక్కడక్కడ మీరు చూస్తూ ఉంటే బీజేపీ జెండాలు, జనసేన జెండాలు కూడా కనిపిస్తున్నాయి. అండ్ ఇలాగా మీకు పార్కింగ్ దృశ్యాలు చూస్తున్నారు, పార్కింగ్ ప్లేసులు. ఇది పార్కింగ్ కోసం ఏర్పాటు చేసిన స్థలం వివిఐపీలకి విఐపీలకి. అయిపోయిందిరా, మళ్ళీ వెళ్ళారు. ఇంకా
ఇప్పుడు ఏంటంటే వీడియో
గోదావరి నుంచి వేరే రూట్ ఉందారా వెళ్ళడానికి మనకి? నా మాటని యూటర్న్ తీసేస్తే బెస్ట్ ఏమరా తమ్ముడు, వెళ్ళిపోవచ్చు వెనక్కి. ఇదేనా? ఓ సూపర్ రా. ఇక్కడేనా? ఇక్కడేనా? ఏంటిది అది? పార్కింగ్. మరి అక్కడ తొందరగా వెళ్ళిపోవచ్చురా. వెళ్ళిపోదాం, ఎందుకు అనవసరం దొరికిపోతాం. ఏది ఎక్కడ చేసేది? లెఫ్ట్లోనా? బ్యాక్ సైడ్ ఎందుకు పదరు, వెనక్కి పోదాం. అదే అదే సభ,
సభా ప్రాంగణం.
ఆ తెల్లగా కనిపిస్తుంది సభా ప్రాంగణం, అదేనారా?
అదే అదే అదే
లెఫ్ట్ తీసుకో, బొక్కలో పోనీ. వెళ్ళిపోవచ్చు, పద పద పద. ఒక్క నిమిషం భయ్యా. ఏంటి ఇప్పుడు ఈయన్ని ప్రమాణ స్వీకారం తొమ్మిది ఇరవై ఐదు దానికి ఇక్కడి నుంచి వచ్చారు వీళ్ళు. రా అబ్బాయి,
వాళ్ళు రాత్రి వచ్చున్నారు.
ఆహా
బండ్ల నుంచి అయితే రాత్రి వచ్చారన్న. ఏడో ఏడో తారీఖున పడుకున్నాడు.
పండగనే సరిపోయింది. బాగా ఉన్నారా జనాలే. బా బా జనాలు చూడరా ఎలా ఉన్నారు అసలు.
రాజకీయ నాయకులు, ఎక్కడ చూసినా పోలీసులు. ఈ లోపల ఓకే అయితే వెళ్ళిపోవచ్చు పదమా. ఎక్కడ చూసినా పోలీసులు, వాటర్ బాటిల్. పద నువ్వు రైట్ సైడ్ పద, రైట్ సైడ్ పదరా భయ్యా. రైట్ సైడ్ కొట్టు, చేయి పెట్టా. దారి ఉందో లేదరా? బా నాకు పది నిమిషాలు వీడియో వచ్చింది రే, ఫుల్గా అప్లోడ్ చేసుకుంటాను రే తమ్ముడు. తీసే కొట్టే, రైట్ సైడ్ కొట్టే, రిటర్న్ కొట్టే, సాధించావు నువ్వు, కొట్టే.
పెద్ద పెద్ద దగ్గర వెళ్దా ఉందండి ఫ్లైఓవర్ దగ్గర
ఏ వద్దురా బాబు, ఇలా పదరా బాబు. ఎందుకురా తీసారు రిటర్న్? హ్యాపీగా వెళ్ళిపోదాం.
ఉంది.
చలో
ఇక్కడ ఎయిర్పోర్ట్ కూడా చూపించేవాళ్ళం కదా.
ఎయిర్పోర్ట్ ఇదే కదా.
ఆ ఎవరు ఇంకోటి ఉంది కదా.
అదా వద్దులే, ఎందుకు మళ్ళీ అక్కడ అక్కడ ఏ ఎంట్రన్స్ లేదనుకో లేనిపోయింది.
ఇప్పుడు సెల్ఫీ దిగాలి, లక్ష్మణ్ గాడి వెళ్ళాలి.
కొంచెం దూరం దాకా వెళ్ళినాకే తీద్దాం. ఇక్కడ అమిత్ షా కూడా వస్తున్నాడా? కాకినాడ డిస్టిక్ అంట.
మొత్తం ఇక్కడే ఉంటారు, మొత్తం అందరూ ఇక్కడే ఉంటారు.
అంతేనా? మనం కూడా సైరన్ అడుగుండా పోయాడు.
సెల్ఫీ. కానీ.